తిరుపతి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌడపేరు చిట్టిబాబు ఆధ్వర్యంలో బుధవారం మాజీ ప్రధాని ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతిని పురస్కరించుకుని తిరుపతిలోని పాత మున్సిపల్ కార్యాలయం వద్ద రాజీవ్ గాంధీ విగ్రహం ముందు ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. అనంతరం కేక్ను కట్ చేసి కార్యకర్తలకు, ప్రజలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షుడు బాలగురవం బాబు మాట్లాడుతూ భారతదేశ మొట్టమొదటి తొలి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ తన తండ్రి జవహర్లాల్ నెహ్రూ ఆశయాలకు అనుగుణంగా దేశాన్ని ప్రగతి పదం వైపు నడిపించి అందరికీ ఆదర్శంగా నిలిచారని అన్నారు. స్వాతంత్ర ఉద్యమం కాలంలో తన తండ్రి నెహ్రూ ఆశయాలకు అనుగుణంగా దేశ ప్రజలతో స్వాతంత్ర కాంక్షను రగిలించడానికి కృషి చేశారని తెలిపారు. తన చిన్నతనం నుండే దేశభక్తి నరనరాన నింపుకున్న ఉక్కు మహిళ ఇందిరాగాంధీ అని కొనియాడారు. దేశం కోసం తన సర్వస్వాన్ని ధారపోసింది అని తెలిపారు. దేశ మహిళా శక్తికి ధైర్య సాహసాలు ఆమె ప్రతీకని కొనియాడారు. తిరుపతి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌడపేరి చిట్టిబాబు మాట్లాడుతూ అత్యంత ప్రతిభావంతమైన మహిళగా దేశ ప్రధానిగా ఇందిరాగాంధీ చరిత్ర పుటల్లో నిలిచిపోయారని తెలిపారు. దేశంలో పేదరికం, దారిద్ర్య నిర్మూలనకు ఆమె తీసుకున్న సంచలన నిర్ణయాలు నేటి పాలకులకు మార్గదర్శకంగా ఉన్నాయని వివరించారు. బ్యాంకుల జాతీయం చేసి పేదవారికి అందుబాటులోనికి తెచ్చారని వివరించారు. మహిళా శక్తికి మారుపేరుగా నిలిచిన మాజీ ప్రధాని ఇందిరమ్మను ఆదర్శంగా తీసుకోవాలని మహిళలకు పిలుపునిచ్చారు. పీసీసీ ఉపాధ్యక్షుడు రాంభూపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రిగా ఆమె చేసిన సేవలు మరిచిపోలేనివని తెలిపారు. రాజాభరణాలు రద్దు, ఇరవై సూత్రాల కార్యక్రమంతో దేశ పురోభివృద్ధికి పాటుపడ్డారని తెలిపారు. తాను ఏ పదవిలో ఉన్నా ఎంతో అంకిత భావంతో ప్రజాసేవలో పనిచేశారని ఆమె ఆలోచనలకు పుణికిపుచ్చుకున్న కాంగ్రెస్ పార్టీ ఎంపీ రాహుల్ గాంధీ నేడు భారతదేశ రాజ్యాంగ పరిరక్షణకు, దేశ భద్రతకు పోరాడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి నియోజకవర్గ incharge Damodar Reddy, Chandragiri incharge Airala Lokesh, D C C ప్రధాన కార్యదర్శి కళందర్, ఎస్సీ విభాగం రాష్ట్ర కార్యదర్శి శివశంకర్, ఎస్టీ విభాగం జిల్లా అధ్యక్షుడు జ్యోతీశ్వర్ నాయక్, ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి మల్లికార్జున, జిల్లా అధ్యక్షుడు శివబాలాజీ, తిరుపతి నగర పార్టీ ప్రధాన కార్యదర్శి కృష్ణమూర్తి, ఉపాధ్యక్షుడు పాలమండల్ శివశంకర్, ఎస్సీ విభాగం రాష్ట్ర కన్వీనర్ నరేంద్ర, మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలు మున్నీసా బేగం తదితరులు పాల్గొన్నారు.
భారతదేశానికి ఒక ముఖ్యమైనటువంటి రోజు. ఎందుకంటే భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత అదే అతి భయంకరమైనటువంటి ఆకలితో అలమటించే బ్రిటిష్ వారితో కొట్లాడి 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 మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక మంచి పరిపాలన అందించడం కోసం అందరూ కలిసి నెహ్రూ కుటుంబాన్ని, నెహ్రూని ఎన్నుకోవడం జరిగింది. ఆయన ప్రధానమంత్రికి అయిన తర్వాత ఒక్కో అంచెలంచెలుగా ఈ యొక్క దేశానికి నడక నేర్పిస్తూ పరిపాలన ఘాట్లో పెట్టుకుంటూ ముందుకు తీసుకొస్తూ ఉన్న సందర్భంలో ఇందిరాగాంధీ వచ్చిన తర్వాత దేనికి భయపడకుండా, ఎవరికి అదరకుండా బెదరకుండా అనేక చట్ట సవరణలు తీసుకుని వచ్చి బడుగు బలహీన వర్గాల దగ్గర నుంచి ఈ దేశంలో ఉన్నటువంటి పేదరికాన్ని పారదోలడం కోసం ఆమె చేసినటువంటి ప్రయత్నం అంతా ఇంత కాదు. ఇది ఎవరు చెప్పినా ఒప్పుకోలే, ఎవరైనా సరే ఒప్పుకోవాల్సినటువంటి విషయం. దీనికి కులాలు కానీ, మతాలు కానీ, ప్రాంతాలు కానీ, భాషలు కానీ, పార్టీలు కానీ లేవు. ఇందిరాగాంధీ గారు అందరూ మెచ్చినటువంటి నాయకురాలుగా ప్రపంచమే తిరిగి చూసే విధంగా భారతదేశానికి ఆయన ఆమె పరిపాలన అందించింది. పేదరికాన్ని పారదోలే విషయంలో ఆమె అనేక సంస్కరణలు తీసుకుని వచ్చి ఈరోజు బడుగు బలహీన వర్గాలందరికీ కూడా భూమి ఉందంటే అది ఇందిరాగాంధీ గారి మాత్రమే. ఇల్లు ఇచ్చింది, భూమి ఇచ్చింది, కరెంట్ ఇచ్చింది, ప్రతి గ్రామానికి కూడా చదువును అందించింది. అందువల్లే ఇందిరాగాంధీ ఒక ఉక్కు మహిళగా అనేక దేశాలు దండెత్తినా కూడా భయపడకుండా యుద్ధాల్లో కూడా ధైర్యంగా పోరాటం చేసినటువంటి మహిళ ఎవరైనా ఉందంటే మా ప్రధానమంత్రి అది ఇందిరాగాంధీని మనం కొనియాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆమెకి నివాళులు, ఆమె చనిపోయినా కూడా కొన్ని వేల సంవత్సరాలైనా కూడా ఆమెను మర్చిపోరని చెప్పి ప్రజలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
మాజీ ప్రధాని ఉక్కు మహిళ శ్రీమతి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి నూట ఎనిమిదవ జయంతి ఈరోజు తిరుపతి జిల్లా మరియు నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవటం జరిగినది. ఇందిరాగాంధీ గారు ఏ మాజీ ఏఐసిసి అధ్యక్షురాలు కాకుండా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు గరీబీ హఠావో నినాదంతో ఈరోజు పేద ప్రజలకి కూడు గుడ్డ అయితే ఏమి ఆమె తీసుకొచ్చిన సంస్కరణలో ఒక భాగం పద్నాలుగు బ్యాంకులను జాతీయకరణం చేయటం కాకుండా ఆర్థిక విధానాలలో కూడా ముఖ్య భూమిక పోషించినటువంటి ఇందిరాగాంధీ గారి జయంతి ఈరోజు. అదేవిధంగా ఆమె యుద్ధాలలో కూడా విజయం, ఒక మహిళగా ఉండి విజయం తీసుకురావటం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినట్టు ఇందిరాగాంధీ గారికి ఈరోజు ఘనంగా జయంతోత్సవాలు జరుపుకోవటం చాలా గర్వకారణంగా ఉంది కాంగ్రెస్ పార్టీ తరఫున.
కోసం తన ప్రాణాల్ని బలిదానం చేసిన గొప్ప నాయకురాలు దివంగత ఇందిరాగాంధీ గారు. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ని వేరుపరిచి పాకిస్తాన్ పీచమ అణిచిన ఉక్కుమైన ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఘన నివాళులు అర్పించుకుంటాం.